Welcome to PVR News. Annadata Sukhibhava పథకాన్ని సమగ్రంగా అమలు చేసి నిధులు కేటాయించినందుకు కూటమి ప్రభుత్వం సీఎం చంద్రబాబుకి కృతజ్ఞతలుగా ఈ నెల 14వ తేదీ ఉదయం 10 గంటలకు మాచర్ల పట్టణంలోని శ్రీశైలం రోడ్డులో ఆంజనేయ స్వామి దేవాలయం నుంచి వ్యవసాయ మార్కెట్ వరకు భారీగా ట్రాక్టర్ ర్యాలీ నిర్వహిస్తున్నట్లుగా ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి తెలిపారు. రైతులు, మహిళా రైతులు ట్రాక్టర్లతో పెద్ద సంఖ్యలో తరలివచ్చి ర్యాలీని విజయవంతం చేయాలని ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి కోరారు.
ఒక్కడై రావడం, ఒక్కడై పోవడం, నడుమై నాటకం విధిలీలా. వెంటయే బంధము, రక్త సంబంధము, తోడుగా రాదుగా తుది వేళ. మరణమనేది ఖాయమని, మిగిలెను కీర్తి ఖాయమని, నీ బరువు నీ పరువు మోసేది. ఆ నలుగురు, ఆ నలుగురు, ఆ.
పట్టణ ప్రజలకు శుభవార్త అండి. మన రాష్ట్ర ప్రభుత్వం ఎల్ఆర్ఎస్ స్కీమ్ని తీసుకుని వచ్చింది. ఈ ఎల్ఆర్ఎస్ స్కీమ్ అంటే గతంలో మీరు అనాథరైజ్డ్ లేఅవుట్లో ప్లాట్లు ఇల్లు కట్టుకునేటైతే 14% ఛార్జెస్ కట్టాల్సి ఉండేది. దాంట్లో ఇప్పుడు రాయితీ ఇచ్చి 50% రాయితీ ఇచ్చి 7% కట్టుకునే విధంగా రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చింది. లేఅవుట్లు అనాథరైజ్డ్ లేఅవుట్ మొత్తం కాకపోయినా ఇండివిజువల్ ప్లాట్గా కూడా మీ ప్లాట్లని రెగ్యులరైజేషన్ చేసుకోవచ్చు. ఇట్లా చేసుకుంటే మీకు లోన్లు తీసుకునేటప్పుడు కానీ మీ పిల్లల విద్యాభ్యాసానికి కానీ ఆ ప్లాట్లు ఉపయోగపడతాయి. దయచేసి వీలైనంత తొందరలో మీరందరూ కూడాను అప్లై చేసుకొని రెగ్యులరైజేషన్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. Thank you.
Shivamaruthi hospital, bus stand లోని వెంకటేశ్వర స్వామి గుడి వెనుక బజార్, మాచర్ల.
డాక్టర్ పాత గీతాంజలి గారు, MBBS, MD, paediatrics, pulse, పిల్లల వైద్య నిపుణులు. అందించు వైద్య సేవలు: జ్వరం, ఆయాసం, విరోచనాలు, పచ్చకామెర్లు, ఫిట్స్, పుట్టుకతో వచ్చు వ్యాధులకు అత్యాధునిక చికిత్సలు, రక్త సంబంధిత వ్యాధులు, ప్రత్యేక సేవలు, nebulizer, advance phototherapy, radiant warmer therapy, 24/7 lab, pharmacy, emergency కేసులు చూడబడును. Doctor Raviteja Ramisetti, MBBS, MS general surgeon, MCH urology, consultant urologist and andrologist. కిడ్నీలో రాళ్లు, ప్రోస్టేట్ గ్రంథి సమస్యలు, అంగము మరియు బీజములలో సమస్యలు, మగవారి సంతానలేమి సమస్యలు, penile implants, TESA, microtest, endoscopy and lasers ప్రతి నెల 2, 4వ బుధవారాలలో చూడబడును. వివరాలకు సంప్రదించండి ఉప్పల హనుమాన్ సాయి, 9100223183 and 6300807123.
పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital. Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.